హాయ్, అందరికీ నమస్తే. ఈ రోజుల్లో మనందరికీ ఆరోగ్యం కన్నా డబ్బే ముఖ్యమైపోయింది. అసలు ఎంతలా అంటే ఆరోగ్యం ఏమైపోయినా పర్లేదు, కానీ డబ్బు మాత్రం సంపాదించాలి. డబ్బు ఉంటే చాలు, ఆ డబ్బుతోనే ఏదైనా సాధించవచ్చు అని అనుకుంటుంటాం. కానీ నిజానికి డబ్బు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా అంటే మీరు ఏమనుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. నేను మాత్రం ఆరోగ్యమే ముఖ్యం అనుకుంటాను. డబ్బు ఉంటే కదా ఆరోగ్యం వస్తుంది అనుకుంటారు జనరల్గా. అదేంటి, డబ్బు లేని కాలంలో కూడా మన వాళ్ళు ఆరోగ్యంగా వంద సంవత్సరాలు, నూట ఇరవై, నూట యాభై సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారే, చాలా ఆరోగ్యంగా, ఎలాంటి రోగాలు లేకుండా. మనం ఎందుకు బతకట్లేదు ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాగానే? ఎందుకు ఈ విషయం గురించి మనం డిస్కషన్ చే చేసుకోవాల్సి వస్తుందంటే, ఇప్పుడు రీసెంట్ టైంలో మన ఏసియా ఏసియా ఖండంలోనే రిచెస్ట్ మ్యాన్ ఎవరైతే mukesh ambani ఎవరైతే ఉన్నారో, ఆయన కొడుకు ఎవరైతే అనంత Anant ambani మాట్లాడిన విషయాలు గుర్తు చేసుకుంటే వెరీ Emotional speech ఇచ్చాడు ఒక ఈవెంట్లో. రీసెంట్ టైంలో ఒక టూ డేస్లో ఆయన పెళ్ళి కాబోతుంది. సో ఆల్మోస్ట్ ఒక ఈ బిగ్ ఈవెంట్లో రకరకాల సెలబ్రిటీలు వివిధ రకాల దేశాల నుంచి వచ్చిన వాటి అతిథుల ముందలో కొన్ని ఎక్సలెంట్ ఒక స్పీచ్ ఇచ్చాడు. ఆ స్పీచ్లో Anant ambani మాటలకు mukesh ambani ఏడవడం మనం అందరం చూసే ఉంటాం. అవసరమైతే వీడియోలో ఒక దగ్గర చిన్న క్లిప్ ఇస్తాను చూడండి. అంత పెద్ద రిచెస్ట్ మ్యాను ఎందుకు ఏడవాల్సి వచ్చింది? ఆ వీడియో చూస్తే మీ అందరికీ అర్థమైపోతుంది.
I've suffered. My father and mother have always stood by me, and my father and mother have always made me feel that if I can think, I'll do it. And I think that is what my father and mother mean to me. And
అంత డబ్బు ఉండి కూడా తన కొడుకు యొక్క మాటలకు ఎందుకు ఏడవాల్సి వచ్చింది ఒకసారి ఆలోచించుకోండి. ఏమని మాట్లాడాడు? నా యొక్క లైఫ్ అందరూ అనుకుంటారు చాలా సంతోషకరమైన లైఫ్, పూల పాన్పు పైన హ్యాపీగా జీవించే లైఫ్ అనుకుంటారు. బట్ మీలాగానే నేను కూడా చాలా కష్టాలు పడ్డాను. ఏ విషయంలో? ఆరోగ్య విషయంలో విపరీతమైన కష్టాలు, బాధలు అనుభవించాను అని చెప్పాడు. కానీ ఏ రోజు కూడా నాకు ఇలాంటి బాధ ఉంది, ఆరోగ్య విషయంలో ఇలాంటి బాధలు ఉన్నాయని చెప్పి తన తల్లిదండ్రులు తనకు తెలియకుండా పెంచారు. అంటే వాళ్ళ యొక్క చూపించినటువంటి ప్రేమ, వాటి వల్ల వారి వల్ల నేను ఇంత ధైర్యంగా ముందు ముందుకెళ్తున్నాను. సో నాలో ఆత్మస్థైర్యం నింపింది మా తల్లిదండ్రులే. సో డబ్బు ఉంటే కాదు, ఈరోజు ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలం. అసలు ఆరోగ్యమే లేనప్పుడు డబ్బు ఎందుకు? ఏ డబ్బుతో కొనలేనిది మా తల్లిదండ్రులు నాకు నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంది అని తెలిసి తెలిసినా కూడా నాకు తెలియకుండా పెంచారు. సో చాలా స్ట్రగుల్ అయ్యాను. సో ఈ మాటలకి mukesh ambani వాళ్ళ అమ్మ చాలా ఏడ్చారు. మనం అనుకునవచ్చు, వాళ్ళంతా డబ్బులు ఉన్నోళ్ళు ఏదైనా చే చేయగలరు, ఏదైనా డబ్బులు విసిరేస్తే ఎవడైనా వస్తే ఏమైనా పని చేసుకోవచ్చు, పని చేస్తారు, ట్రాష్ అవన్నీ ఊరికే అట్లా మీడియా ముందు పోజులు కొడుతుంటారు, అంతేం ఉండదు అనుకుంటాం. కానీ అంత పెద్ద ఆయన ఒక స్టేజ్ మీద ఆ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకు. నిజం చెప్పాలంటే తన పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుందో చెప్పాల్సిన అంత అవసరం కూడా లేదు. కానీ చెప్పిండు అంటే ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్ ఉండొచ్చు వాళ్ళు. సో దాని గురించి వాళ్ళని నేను ఏదో మోయడం అని కాదు, కానీ దాని గురించి మనం ఎలాంటి గుణపాఠం నేర్చుకోవాలి. జీవితంలో డబ్బు ఒక్కటే శాశ్వతం కాదు, ఆరోగ్యం కూడా ఎంతో ముఖ్యమైనది అని ఆ Anant Ambani ఏదైతే స్పీచ్ ఇచ్చాడో దానివల్ల మనందరం నేర్చుకోవచ్చు. ఎట్లా ఆరోగ్యం ఒక్కటే. ఈ రోజుల్లో డబ్బుకు ప్రా ప్రాధాన్యత ఇచ్చి మనందరం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా ఉరుకుల పరుగుల జీవితంలో మన ఆరోగ్యం మీద మనం శ్రద్ధ పెట్టట్లేదు. ఉదయం లేచి ఒక గంట సేపు వ్యాయామం చేయలేకపోతున్నాం, రాత్రిలో సరిగా నిద్రపోలేకపోతున్నాం. సో ఎక్కడి నుంచి వస్తుంది ఆరోగ్యం? ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా రావట్లేదు పిల్లలకి, అప్పుడే రకరకాల ఎయిర్ పాలిస్ అయిపోతుంటాయి, కొందరు లావ్ అయిపోతుంటారు, పొట్టలు వచ్చేస్తుంటాయి, వైట్ హెయిర్స్ వస్తున్నాయి, రకరకాల క్యాన్సర్లు అని చెప్పి, హార్ట్ అటాక్లని, వివిధ రకాల రోగాలతో కూడినటువంటి యంగ్ జనరేషన్ మొత్తం అలా అయిపోతుంది. అడ్డమైన బయట ఉన్న ఫుడ్ తినడం వల్లనో, లేకపోతే టైం టు టైం తినకపోవడం వల్లనో, లేట్ నైట్ స్లీపింగ్ వల్లనో, ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల మన ఆరోగ్యం మీద మనం దృష్టి పెట్టలేకపోతున్నాం. దానివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. రోజులో గంట సేపు వ్యాయామం చేయలేకపోతున్నాం అంటే ఎంత బిజీ షెడ్యూల్, బిజీ అయితే ఒక్క ఏం ఉండదు, కానీ మనం శ్రద్ధ పెట్టకపోవడం ఒకటి. నీ ఆరోగ్యంగా ఉంటేనే కదా నువ్వు ఎంత డబ్బులైనా సంపాదించుకోకు సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం లేనప్పుడు నువ్వు ఎన్ని డబ్బులు సంపాదించినా ఏం లాభం? సో అదే విషయాన్ని Anant Ambani నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే అంత ఎమోషనల్గా చెప్పేసరికి ఎవరైతే పెద్ద ఆయన ఉన్నాడో mukesh ambani ఏడవడం చాలా మనసు బాధ అనిపించింది. అంటే అంత ఏమంటారు అది ఫీల్ ఎమోషనల్గా ఉందన్నమాట. స్వచ్ఛంగా స్వచ్ఛమైన ఫీల్ ఉంది వాళ్ళు, అది కనబడ్డది. సో దానివల్ల నాకు అనిపించింది రైట్ కదా, అంటే డబ్బులు ఒకటి ఉంటే చాలు కదా. ఇప్పుడు డబ్బులు ఉన్నాయి వాళ్ళకి, ఎన్ని కావాలంటే నా హాస్పిటల్ సొంతంగా వాళ్ళే కట్టుకున్నంత డబ్బులు ఉన్నాయి. వరల్డ్లోనే నెంబర్ వన్ డాక్టర్లను పిలిపించుకొని ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. బట్ ఆయనకున్న డిసీజ్ ఏదైతే ఉందో ఆస్తమా, దాన్ని తగ్గించడం కోసం తీసుకున్న స్టెరాయిడ్ వల్ల ఆయన లావు అయిపోయాడు. ఆ లావు వల్ల తనకి ఎన్ని ఇబ్బందులు అయినాయి, అసలు ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది లైఫ్లో, దానివల్ల మా తల్లిదండ్రులు ఎంత స్ట్రగుల్ అయ్యారు, అయినా అంత స్ట్రగుల్ అవ్వకుంటూ కూడా నాకు అలాంటి లోపం ఉందని చెప్పి తెలియకుండా నన్ను పెంచడం, సో ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. సో అందుకే నా జీవితం అనేది పూల కాన్పు జీవితం కాదు అనేసరికి నాకు కూడా ఎక్కడో అనిపించింది, రైట్ కదా, మనం అనుకుంటాం డబ్బున్న వాళ్ళకే అన్నీ ఏదైనా సాధించుకోవచ్చు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పి. యాక్చువల్గా అందరూ అనుకుంటారు ఆయన తినడం వల్ల లావు అయిపోయిండు, బాగా డబ్బులు బలిసి బలిసిండు కదా, బాగా ఎక్కువైపోయి తినడం వల్ల అట్లా అని. కానీ వాళ్ళు డైట్ మెయింటైన్ చేస్తారు, టైం టు టైం ఫుడ్ తీసుకుంటారు, రకరకాల అన్నీ చేస్తుంటారు. వాళ్ళు చేసినట్టు కూడా మనం చేయలేము కొన్ని కొన్ని విషయాల్లో. సో డబ్బుని అని చెప్పి పిచ్చి పిచ్చిగా తినరు. సో అట్లా ఒకరి వ్యక్తి ఒకరి గురించి మనం మాట్లాడుకునే ముందు మన ఆరోగ్యం మీద మనకు ఎలాంటి దృష్టి ఉంది, దాని నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి. సో ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు కన్నా ముఖ్యంగా ఆరోగ్యం. సో మనం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే ఏదైనా సాధించవచ్చు. సో మనం ఒక డిసిజన్ తీసుకోవాలి, అంటే ప్రతిరోజు నా ఆరోగ్యం మీద నేను జస్ట్ శ్రద్ధ పెట్టుకుంటాను, ప్రతిరోజు ఒక గంట సేపు రెండు గంటలు నేను వ్యాయామం చేస్తాను. అరే థర్టీ బిలో ఉన్న పిల్లలకి జనరేషన్కి అసలు వ్యాయామం సరిగా చేయట్లేదు, ఆరోగ్యం మీద దృష్టి లేదు, వివిధ చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. ఎక్కడ ఎక్కడి నుంచి ఆరోగ్యం వస్తుంది అసలు? సో ఆరోగ్యం ఒక్కసారి మిస్ అయిందంటే హాస్పిటల్కి పెట్టే బిల్లులు మనం ఆస్తులు అమ్ముకున్నా కూడా సరిపోవు. సో ఆయన రిచెస్ట్ మ్యాన్ కాబట్టి mukesh ambani తన కొడుక్కి రకరకాల ట్రీట్మెంట్లు ఇప్పించి తను కాపాడుకోగలిగాడు. అదే పరిస్థితి మనకు వచ్చింటే ఎప్పుడో పోయేటోళ్ళం. ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు, కానీ ఉన్నన్ని రోజులు హ్యాపీగా, అంటే ఈ రోజులో చావు కూడా ప్రశాంతంగా జరగాలంటే డబ్బు ఉండాలి. కానీ ఆ చావు హ్యాపీగా అంటే నువ్వు ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండి చనిపోతే అది వేరే విషయం. నీకు క్యాన్సర్ వచ్చి, గుండె జబ్బు వచ్చి, లేకుంటే ఒక ఏదో ప్రాబ్లం అయిపోయి, లివర్ ఇన్ఫెక్షన్ వచ్చి, వివిధ రకాల జబ్బులతో మంచాన పడి ఎండ్ ఆఫ్ అంటే నీ జీవితంలో ఎలాంటివి చూడకూడదు అనుకున్న వాళ్ళని చూసి చచ్చిపోతే ప్రశాంతంగా ఉండదు చావుకి. సో మన జీవితంలో చావు కూడా ప్రశాంతంగా జరగాలంటే డబ్బుతో పాటు మనం ఆరోగ్యం కూడా ఉండాలి. డబ్బు కన్నా ఆరోగ్యం మీద మన దృష్టి ఎక్కువ ఉండాలి. ఆరోగ్యం తర్వాతనే డబ్బు. ఆరోగ్యం బాగుంటే అలాంటి డబ్బు ఎంతైనా సంపాదించుకోవచ్చు. సో గైస్, సో నేను అంటే ఆ వీడియో చూసిన తర్వాత నేను నేను తెలుసుకున్నది, నేను అనుకున్న విషయం మీతో షేర్ చేసుకోవడం జరిగింది. బట్ లైఫ్లో డబ్బు కన్నా ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. సో మనందరం దాని మీద దృష్టి పెట్టి ఎక్కువ ఎక్కువ కాలం మనందరం జీవించి అందరినీ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా మనం కూడా కొంచెం చెప్తూ అందరం హ్యాపీగా ఉందాం. Okay, thank you, bye.